మనము ఈ రోజుల సంధి ఆ చెట్టు పైన ఉన్న రామచిలుకలు ఏ రీతిగానో మనం కూడా ఆ రీతిగా ఆ జంట కోయి లెక్క జంట పావురాల లెక్క మన మధ్యన ఎవరు కూడా రావద్దు, సరేనా?
సరే.
అమ్మ చెలిమల్లారా, ఎక్కడ పోయింది నా నాదుడు అవపడతలేడు.
ఓహో, పక్కనే
నేను మందిరానికి వచ్చిన
మీ డోలా అయిపోయి తల్లిగారు ఇచ్చామా?
ఒక్కటే 2 రోజులు పోయినా.
2 రోజులు అంటే నీకు 2 ఏళ్ళ లెక్క. ఎన్ని రోజులే మొగం చూడక.
మరి నా నాదుడు ఎక్కడ ఉన్నాడు? లోపల బయట అవపడతలేడు, బయట మాత్రం అవపడతలేడు. ఎక్కడ పడినాడో చెలిమని
మోహనంగా
చెలిమని
అదేంటే పోయింది చెలికత్త.
ఏ యువత పని మనిషినట్టు వచ్చినట్టుంది. ఇంత నిన్న పాసిపోయిన అన్నం చేసి ఎలగొట్టకే లంచకు పని మనిషి వచ్చినట్టుందిగా అడక తినేది.
ఏయ్ పోరా హుషార్.
ఎలగొట్టు దాన్ని.
ఏమవుతుంది? పోరా హుషార్.
చెలిమని
ఏయ్ ఏమవుతుంది నువ్వు?
నన్ను మర్చిపోయినా ఆమె మనిల్లు.
ఏ మా అక్కుదా బొక్క మా బావ మా అక్క. పోరా హుషార్, పోరా హుషార్.
ఏమి ఈ చిత్రము? ఈ విచిత్రం కొడుతుంది. నా మందిరమేనా? నా నాథుడు ఎక్కడ?
నువ్వు గేటు కాడురా
నడు బయట నువ్వు.
చెలిమని
అమ్మా.
మన మందిరము నీకు గొప్ప చెప్పినా నేను తల్లిగారింటికి పోయినా, మా జనకుని చూడటానికి పోయినా.
మరి ఎన్ని రోజులు పోతావు?
ఒక్కటే రోజు పోతుగానే నిన్నేడ కాపలా
మరి నేను గేటుకు తాళవేసి నేను కూడా ఊరికి పోయినా.
లోపలేదో కుసకుస గసగస.
గుసగుస అంటే మస మస నాకెక్కడ
ఎవరు వారు చూసిరా పోవే. ఎవడో వాడు, ఎవడో గేట్
ఎవర్రా నువ్వు?
మంచోడు వాడు.
కావాలని పడ్డాడు. నా ఇల్లు నా మందిరం.
నీ మందిరం ఆ పక్క కాడు నీ మందిరం ఏడుంది? పాస్కా నీ మందిరం.
అక్క కాడ ఉందా?
ఇది మా అక్కది, మా అక్కది.
అక్క కాడ ఉందా? దా బొక్క కాడ లేకుండా అటు పోదాం, గేట్ కాడ ఉందాం.
ఏయ్ ఎవడ్రా? ఎవడు వీడు?
నేనా మనిషిని? పోరా.
రాయ్ ఎవడు? ఓరి ఓరి దుర్మార్గడు కిలాదూరి. ఏమి ఇది? నా భర్త ఈడు కాళేశ్వరం పోతుంది.
అన్ని ఊడబెక్కున్నాక వేస్తుంది.
యువతిని పిచ్చిలేసిందా దీనికి?
ప్రాణేశ్వర, ఎవరు? నా మందిరము, నువ్వు నా భర్తవు.
గడ్డ గుద్దుకుంటావు.
నా మందిరం వల్ల అది వచ్చి ప్రవలించుతుంది నీ కాడ.
అప్పుడే విత్తాని గుద్దుకుంటుంది.
ఎవరు? ఎవరు ఈ స్త్రీ?
నాదా మోహనంగా యువత
చెలిమని
నాకు దింపవాన గుద్దుకుంటాము.
దాసిని
చెలిమని బామ్మ
అమ్మో
చెలిమని
బాబు పరపర అంటుంది.
ఓ బావా, ఓ బావా, ఓ పని చేయి.
మన ప్రాంతం తెచ్చి మన ఇంట్లో పెట్టావు.
ఇగో సోమవారం ఇటు, మంగళవారం ఇటు, బుధవారం, బేస్తారం, శుక్రవారం, శనివారం, ఆదివారం సెలవు.
మంగళవారం అంటుంది.
చెలిమని చెలి సామమణి జొక్కబాయి ఇంటి నన్ను క్షమించుకు పువ్వబంతి, ఇంటి నన్ను క్షమించుకు పువ్వబంతి,
అబ్బో, ఈ పాపాత్ముడవు నువ్వు, ఓరి పాపాత్ముడు. వామ్మో,
నీకు బాల్యము లోపల
ఈ తల బయటపోడు. వామ్మో, నా ఇల్లు గుల్ల చేసిండే ఓ చెల్లి. మరి నా ఇల్లు గుల్ల అయిపోయింది.
మరి గట్టినే ఉంటది కదా అమ్మగారింటికి పోతే
ఈ తలపండు పక్కన పగిలి నాశనం అయిపోను.
ఎంతమంది అయినా వస్తారు, గట్టినే ఉంటుంది. అయ్య బాగలేడు, మన బాగలేడు, మరి ఆయన ఊరుకుంటాడా?
ఒక్కరోజుకి నాన్న వీడు
మరి ఆయన మిత్రలో
అట్లా పోతే ఇట్లా వస్తుంది, అంతలో ఇదే పోతే వీడు ఇట్లా నా కాపురంలో చిచ్చు పెట్టింది.
నన్ను నూకకు
ఇదే పోతే
దెబ్బ దెబ్బ రాయి తెచ్చుకొని గుద్దుకో.
వామ్మ, ఎవడు ప్రాణేశ్వరం
ఓ అమ్మ, నీ సంగతి.
చెలిమని ఒక పరాశ్రీ,
చాలా చాలకున్నా నా ఇల్లు కుల్ల చేయకు. యువతి అది.
గుల్ల చేయకంటే గోడ వాళ్ళ కూర్చోవాను.
ఒక పరాశ్రీ నా చెలిమని.
వామ్మో, ఈ పాపాత్ముడు పాడువాడు, ఇంతలో ఇంత దుర్మార్గుడు ఆయుడు.
అయితే మరి మనం అంద
చెలిమని, నా ప్రాణం, నా చెలిమని, నా భామమని సర్వం.
పాపమ్మా
పరకాయ కొట్టుకో అమ్మా.
నీ బావా నది కూర్చోడు ఉన్నట్టుండే ఎవరు? ఈ తిక్కలోడు నది కూర్చోడు ఉన్నట్టు
సరే సరే వెళ్ళిపోగా
వెళ్ళిపోదా
ఎవరు వెళ్ళేది, ఎవరు
నువ్వే.
నువ్వు పో.
ఉండేది? నాది గృహము, నాది మందిరం, నా అత్తమామలు కట్టించిన మందిరం ఇది.
అమ్మో ఇప్పుడు ఎంత సిగ్గు వచ్చింది
అయ్యో అత్తమ్మ పక్కన వరిగిపోయింది అత్తమ్మ మంచాన.
ఎవరిది? ఎవరిది?
ఆ తమామలు అంటుంది ఇప్పుడు.
ఎవరిది ఇది?
ఇది నా ప్రాణసఖి, నా ప్రాణసఖి.
ఓరి పాపాత్ముడు, ఎంతమంది ఇంట్లో దాస్తావురా?
ఆ ఏసులో కూడా చూడు.
నా కాపురంలో చిచ్చు పెట్టింది ఇదొకటి, ఇది ఎవరిది? లేదే నా ఇంట్లో కూర్చున్నావు,
వామ్మో నూకకు పిల్ల ఇప్పటిదాకా బాధపడ్డది.
నా ఇంట్లో కూర్చున్నావు, నా భర్త కాడ అంతావే బద్మాస్తానా లంజా వస్తే నువ్వు.
వామయ్య దీన్ని ఎడబట్టుకొచ్చారు అంగట్లా
ఇది పోయింది, నేను చెప్పని పోయింది.
కాదు.
అయ్య బాగాలేదు, నేను చెప్పని అయ్య బాగాలేదు పోయింది. ఏమైందా నాకు కూడా తాళం వేసుకోవాలి వాళ్ళు తాళం వేసుకొని నేను పడ్డా. ఇక మీరు ఇంట్లో ఉంటారు కాదు. ఓవతి లంజదానా అంటే నువ్వు గుంజుకొట్టు.
నా సంగతి తెలియదు ఇంకా దీనికి.
తెలియదు ఇంకా మీ తమ్ముడు లేడు.
దుష్ట మాట్లాడము పాపిష్ట, దుష్ట మాట్లాడకము పాపిష్ట, నిన్నేమనదు ఏమి నా ఇంట్లోకి వచ్చి నా భర్తని, అబ్బా నా పేగులు
అబ్బా సరే,
వద్దు, అట్లా గుద్దుకోకు, సన్నగా అవుతుంది.
కాగ్దాలు పగిలిపోతున్నాయి.
అట్లా గుద్దుకోకు.
నిన్ను కాపలా పెట్టిపోయిన ఏం చేస్తావే?
కాపులు అంటే నువ్వు డబ్బులు రమ్మని చెప్పిన.
నిన్ను ఉంచిపోయింది కానీ బద్మాయిస్తాను.
ఇది పోదామని జడేసుకొని పోయింది.
ఇవాళ గొప్ప పోసుకొని వచ్చింది ఎందుకు?
ఇప్పుడు గొప్ప
గొప్ప ఎందుకు వేసుకొని?
వామ్మో, నా కడుపులో పేగులు కదిలిపోతున్నాయే.
నువ్వు గుద్దుకోక నన్ను గుద్దుతావు ఎందుకు?
నిన్ను గుత్తా అది ఎవరు ఎదుర్కొద్దు.
గుద్దు.
చికిత్స అయిందట.
నాది నా అత్తమామలు కట్టిన ఇల్లు.
ఏం తిన్నదో బాగానే అయింది.
ఎవరు?
ఇలా మందిరమా? మందిరం అత్తమా
అత్తమామ అడగమ్మా.
చెలిమని భామమని చాలా కోపము చెందుతా
వామ్మో, ఏమి
చెలిమని, నువ్వు ఇంత కోపం నన్ను మన్నించు. సరే, ఏదో తప్పు జరిగింది.
వామ్మ, ఇది మన్నించే తప్ప, మన్నించే తప్ప. వామ్మో, నా కాపురానికే చిచ్చు పెట్టింది. ఎట్లా మన్నిస్తావు ప్రాణేశ్వరం? దాన్ని ఎలగొట్టి రాకు, దాన్ని
దేని అది పోయే, అదే పోయి.
పక్కన మళ్ళా చేరి అక్కడ ఎలగొట్టి రాకు, మనం కాపురం చేస్తాం.
నేను వాళ్ళు నేను వాళ్ళు
చూడు, అదే
కొడుకండి
చూడు, శుద్ధి కట్టెతో పూజ నేడు. చూడు, శుద్ధి కట్టెతో కొరక. చూడు, శుద్ధి కట్టెతో కొరక నేడు. ప్రాణేశ్వర, మళ్ళా కూడా మన్నిస్తున్నా. కొరక కొసతోటి కొట్టినా మొదలు పెట్టి కొట్టక ముందే నా మాటలు.
చెలిమని, భర్తని ఏమన్నా ఇటువంటి దుర్మార్గం మాట్లాడదు.
భర్త నా ఇల్లు గుల్ల చేసావు.
గుళ్ళ చేసి మొత్తం వెళ్తా చేసి నీ బెడ్రూమ్.
వాస
ప్రాణేశ్వర, ఎవరినో తలుసుకుంటున్నావు?
సరే, నేను
ఎందుకే ఊరుకోరాదా?
ఊరుకోను.
ఆ కొడుక మాట మళ్ళీ వాడు పిల్లగాడు మంచోడు.
నేను ఇల్లు కాదు ఒప్పచెప్పిపోయినా. ఏం చేసినావు?
ఉపచెప్తేదే ఉపచెప్తేది. నేను ఊడ్చిపోయినా తాళం వేసుకున్నా పోయినా నీ లెక్కనే.
రమణయ్య
నా తప్పు నాన్న.
కళావతి,
నాదా ఓ మోహనంగా
పిల్ల బాగుంది.
నీ మోహనంగా లేదు. అక్కడ నా పెళ్ళ వచ్చి నా పదాలు అక్కడ
ఇప్పుడు
పొరక తీసుకొని మళ్ళీ వెళ్ళి కొడుతుంది.
ఉయ్యాలో, కూరికిచ్చిన ఉయ్యాలో, నీకు బతికిన ఉయ్యాలో, నా పైసలు బతికిన అంతే అంతే.
ఏమనిపిస్తుంది?
సరే సరే, నువ్వు అక్కడ నా భార్య కూడా తల్లిగారింటికి పోయి వచ్చింది. అక్కడ నన్ను పొరక నానబెట్టి
పొరికేందుకు జల్లెడ కూడా ఉంది, కాలం జల్లెడ.
ఇగో ఇనుప ఉందేమో, ఇనుప చూసి ముఖమిక గీక్తే దానికి నీకు ఇస్తారన్నా తల్లి.
ఎవరో ఆమెకు నాకే దానికే తల్లిని కాను నేను, పిల్ల తల్లినే.
ఆ పిల్ల తల్లి నేను అదే అంటున్నా.
ఒకటి పీకిత్తిగా పోయిండు, ఒక పిల్లగాని పీకిచ్చిన
ఇగో ఈ ఎవరో డబ్బా కొట్టుకుంటూ వస్తుంది,
చూడు,
కొన్ని
కొట్టుకొని
ఆయన పట్టుకుంటే ఇద్దరు బయటకు వచ్చింది అది.
ఎంత కొట్టుకున్నా కొట్టుకొని కొట్టుకుని అనుకుంటుంది, మనదే రెచ్చిపోతుంది.
ఏం కావాలంటే దానికి అడుగుపో.
ఏం ఆమె మందిరం ఆటగా ఆమెదాటగా అతమామ సరిగా
ఆమెదా అడుగుపోయే.
ఓ లంజా, ఎవరివే నా ఇంటికి వచ్చినవి?
చూడలేక అమ్మో పోతా నాకు గుంజు కొట్టు.
ఓసి ఓసి ఇందు చేరుటకు నేహమందు అదా మంచిగా ఓసి ఇందు చేరుటకు నేహమందు.
అది అక్కడ.
ప్రాణేశ్వరం అదే వచ్చి నా ఇంట్లోకి వచ్చినావు, భావనే నా ఇంట్లోకి వచ్చినావు.
మా ఎగురుతాను నన్ను నీకు పలుకు.
ఓ చలి, ఇది ఇట్లా చెప్పుకుంటుంది, ఇది పిచ్చి గిట్ల వేసింది.
చింపుడు కాదు, ఒకటే గో ఉరికిందట కుక్క అట కై కైకి పడ్డదట. అక్క ముచ్చ ఎంగిల పెట్టి
నా మొగన్ని
చేటుపాడు వెనక మొగని పెళ్లి చేసింది గిసోటిది.
అంతే.
అవలీలగా అలుముకుంది అది.
నువ్వు రెండు కాళ్ళతో దాన్ని.
నా భర్తని అవలీలగా ఊరికనే అలుముకుంది ఇది. అయస్కాంతం ఉందా, ఏం పెట్టింది ఇది నా భర్తను?
ఒత్తితోటి అంటూ నీవు ఒడ్లు దేమిలనా, ఒత్తితోటి అంటూ నీవు ఒడ్లు దేమిలనా,
ఏమే ఏమేమే ఏమో పలికితివి?
మీరు ఇద్దరు సంవత్సరాలు ఏమేమి ఆడతారు అనుకుంటారు?
అట్లా
అయ్యా తప్పు
కాదు చెలిమని,
తప్పు.
ఇది ఏమిటికి వచ్చింది? ఇది యువతి అడక తినేది అయితే గాడు ఉండి బాధ అట్లా ఒక లైట్ల అవతలు ఉంటే ఇంత పెడతాం.
ఏమో గిద్ద పెడతావు.
వీడికి వచ్చి ఏముంది ఇది? బుడపిత్త పెంక మీద పేరపిత్త చేస్తావా?
అవు చింపిటి కాలుతుంది,
పెంక మీద పేరపిత్త చిటుక్కునే ఎడబడుతుంది, పొయ్యిలే పడుతుంది.
పోయిలే పడుతుంది.
మరి పేరపిత్తు
మిన్నకుందు ఎటులా దీన్ని తన్నకుందు ఎటులా, మిన్నకుందు ఎటులా, మిన్నకుందు ఎటులా దీన్ని తన్నకుందు ఎటులా. అది నీ కళ్ళు కనపడుతున్నావు. అన్నీ ఏడందిస్తున్నావు? ఆయనకు కలిసి బాగాలే, నీకు ఆడవాడు ఎవరు అందిస్తారు? ఆడవాడు మంత్రులు పోయిండు, ఆయన పోయిండు, ఈయన
ఆయన ఉండగా నిద్రపోయినా? ఓ బావా, ఓ బావా నిద్రపోయినావే?
మళ్ళీ ఏముంది ఇప్పుడు?
ఆమని
ఏ
ఇట్లా ఎవడన్నా కరెక్ట్ చూసుకోవాలి.
ఓ పిల్ల, ఏ తనదావి ఏమి నిన్ను తనదైక చూడు. ఏ లంజదాని నిన్ను నేను తనదైక చూడు.
ఆహా, ఎవరి కరెక్ట్ నాకు
అన్ను మున్ను గింజ నువ్వు అల్లు మిన్ను
ఏమేమో ఇట్లా గజ కూడా వావాలి
ఏమేమి ఆడాడుతున్నావు?
ఏమే? ఏయ్ ఏయ్ రావు. ఏయ్ ఇగో, ఏయ్ ఇక్కడ
ఏమే చెప్పు. అయ్యో కుక్కలు కుక్కలు ఏమైనా పట్టుకుని తాళం కనిపించాడు.
ఇక్కడ రా. దీన్ని ఏ ఇక్కడ నువ్వు
ఏ చెల్లిమని మిన్నకుంది ఎడల దీన్ని తన్నకుంటే నేను ఇడిచిపెడతానా?
ఇది నన్ను దంతదంట.
నా ఇల్లు ఇది, నా మందిరం.
ఆగరాదమ్మా. బుడపిత్త ఎగరపడుతున్నావు.
అబ్బాయి
ఎవరినా చెప్తా ఆగరావు. ఇది తంత అంటుంది. దీన్ని ఎంకలు పట్టి నడుపులో దంత దీన్ని రేఖ పర్రనిచ్చుకోవాలి.
పర్ర కాదు, గిన్నె పని చేయకపోవాలి.
ఏమనుకుంటుందో ఇది.
కుక్కులు
ఎడగపోతే ఎడగపోతే అంతే అంతే.
ఇట్లా ఇటుకుంటే పోతే అట్లా రెండు కాళ్ళు తన్ను నేను చూస్తా.
తన్నెదావు నీవు, నేను తన్నెదై కదూరు. తన్నెదావు నీవు, నేను తన్నెదై కదూరు.
అయ్యో
మాటలాడి నన్ను ధన్యదానే.
ఏమే
మరి దీన్ని అంగట్లో అమ్మితే దీన్ని ఎంత వస్తాడో ధర దీనికి?
ఏ అంగడి రేపు కాదు ఎల్లుండి.
మరి దీన్ని అంగట్లో అమ్ముకురావాలి, ఎందుకంటే అన్నీ కొన్నాం కదా ఎటు పెట్టి.
మా ఊళ్ళో అంగడి ఉంది, మరి కూరగాయలకు అమ్ముతుందో.
ఏంది దీనికి ఏం వచ్చింది ఇది? ఈ పిచ్చి లేచింది దీనికి జర ఇంట్లో కాదు.
మందు పెట్టి నా కాడ ఉంది.
మాత్రం నేను ఎందుకంటే పొద్దుపోతుంది నాకు, ఇంకా వేరే ఇంకా రాజులు వచ్చే టైం అయింది.
మళ్ళీ పోతావు అక్కడ. ఏ పెడి తీసుకో.
నడు.
ఇచ్చదనిక నీవు నిన్ను కొట్టదనిక చూడు,
ఏం కొడతావా?
నేను కొట్టదనిక చూడు. గట్టిగాను మెడబట్టి నిన్నయో, గట్టిగాను మెడ, గట్టిగాను మెడ, గట్టిగాను మెడబట్టి నిన్ను ఎట్టగాను వినాదే.
ఏమనుకుంటుందేమో ఒకనాడు.
వచ్చేమో నన్ను నా ఇంట్లోకి వచ్చి ఇంత ధైర్యంతో నన్ను కాళ్ళేస్తావే ఓ కన్యా వలపులానివి నా మొగడే దొరికినాడే నీకు? ఈ లోవల్ దొరకలేదాకా కుమ్మరి ముత్యాలు గట్టిగుండు.
ఇల్లు కట్టాను చేసుకోపోయినా.
ఓ లంజా మంచిగా సరుడు. ఆహా
మరువకారు శ్రీ అంజనేయుల మరువకారు మరువకారు శ్రీ అంజనేయుల మదిన దంచదానే.
పోవే ఓ కన్యా, పోవే పోవే తల్లిగారికి పో.
లంజ ఏమనుకుంటే అది లంజ కట్ట పడుకుంటే నా ఇంటికి వస్తుంది. ఏ లంజ,
ఏడు వాడు
గేటు బంద్ చేయి, లంజను అవతలకి ఎలగొట్టు.
వాళ్ళ కప్పతాళం ఏది? నా కాడ ఉంది కానీ
అది ఏమో పోనీ పోనీ అనుకుంటే లంజ దూరం నుంచి వచ్చిందేమో ఏమో ఏమో నిలబడితే పోతుంది.
ఎక్కడిది ఇడుచుకుంటుంది.
ఏ ఇక్కడ నేను ఆడిది చేసుకున్న పిల్లలు ఏమో బొట్టాస్తుంది, ప్రేమించింది ఏమో పుట్టుమచ్చ వస్తుంది.
అంతే.
పుట్టుమచ్చ కోసేస్తూనే పోతుంది, అంటే పానం పోతూనే పోతుంది.
ఎన్ని నాకు ఎన్ని ముద్దులు ఇచ్చినావా నువ్వు అన్న ఇచ్చినావా?
ఈ లంజ ఏమెరక?
నిన్ను ఏడి మనం
ధరణి ద్వారా వెలయు చింతనపురము ఎందు వెలసి.
పక్కన తొందరగా
ఒరే తమ్ముడా, ఎలాగొచ్చావా దాన్ని?
ఎడవాన భర్త అదవుతూ వచ్చి
మళ్ళా రానే రాదు.
దాన్ని మొగని కూడా ఎలగొట్టాల?
మొగడు అప్పుడే పోయాడు. ఆ పాటలు తెస్తాను మీ ఇద్దరు
పోయిండా?
ఏడివాడు వసాయి ఓ లంజా నిన్ను తాళాలు పెట్టి ఇది ఇది మండలం వారికి నా భర్త తీసుకురాబో తీసుకురాబో.
వచ్చాట దానా రాదు వచ్చాట.
అదే అదే ఉంది ఇప్పుడు
నేనంటే
ఇప్పుడు ఉంది లేరా ముందే ఆ యొక్క మొద్దు రీతిగా నీవు మంచిది ఇద్దరు
పోయి రాదు, అయిపోలేదు. అట్లా ఉన్నోళ్ళే పోతాంటారు. ఐదారుగురు అయితే అయిపోయింది.
రమన్ రమన్ ఎడవా రమరాడు.
ఎలగొట్టినప్పుడే ఎలగొట్టి అయిపోయింది. అట్లేనే ఏమో.